హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి పండుగ అందరూ బాగా జరుపుకున్నారా? సో ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో భోగి రోజు చేసుకున్నటువంటి పండగ అనమాట. సో మా ఊర్లో ముగ్గులు, భోగి మంటలు అన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇక్కడ
ఏంది నా బాబు కూతురు ఇద్దరు తీస్తుంది ఫస్ట్.
ఏదో ఫీల్ అవుతాను.
సో ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ అయితే భోగి మంటలతో స్టార్ట్ అనమాట భోగి రోజు. సో మా బాబాయ్ వాళ్ళు అందరూ అయితే వచ్చారనమాట. సో అందరం కలిసి భోగి మంటలు అయితే వేసుకుంటూ ఉన్నాము.
ఏ తేజు చేతి మామయ్య మిస్ ఈసారి మామయ్య.
లాస్ట్ టైం మామయ్య కూడా ఉన్నాడే.
నుంచో తాత వెళ్ళండి, తాత దగ్గరికి వెళ్ళు. ఏ చూడరా ఇటు చూడు, నించోండి అటు ఎవరన్నా మరి. ఇక్కడ పెట్టాల్సింది నీళ్ళు కాగేగా, కర్రలు పెట్టల. తేజు తేజు ఇటు చూడు. ఏరా పురిలో వడ్లు ఉంటాయిరా, పురిది లాగడం ఏంట్రా?
ఎందుకు చెత్త పత్త లేకుండా భోగి మంట అంటించింది. సరే మూకుడి మూకుడి
ఏయ్ నువ్వు కూడా వెళ్ళరా, నుంచో పో వెళ్ళు.
ఇదిగో తాత నువ్వు పట్టుకోవాలి కర్ర.
ఇది చూడండి, ఇది చూడండి.
ఓకే ఇలా.
పాకలేస్తుందంటారు
ఫోటో తీయమంటున్నాలే నిన్ను.
కాదా? నాలుగు తీసింది.
నేను కనబడుతుంది.
తాత బాగా కనబడుతున్నాడు.
ఏ ఎయ్యకో గడ్డి తర్వాత అదే మండకపోతే నేను లేదు, నేను లేదు.
తీయండి ఆ బాబు కూతురు ఇద్దరు తీసుకోండి ఫస్ట్.
ఏదో ఫీల్ అవుతాను.
ఇలా ఉండలే, ఇలా ఉండలే.
కూర్చోబిన్ని మరీ లేకక్కర్లేదు. బాబాయ్ మీరు చూడండి.
సరే ఇప్పుడు బాబు కూతుర్లు అయిపోయారుగా, అన్నదమ్ములు తీయండి రా పక్కన.
Bye bye bye.
మాది మంట రావట్లే అక్క.
జరుగు, ఫొటోస్ పెడతా నీకు. నించోండి నించోండి.
క్వాలిటీ ఇది రావట్లా మంట.
ఏం కాదు, నించు, పడుతుంది. మాయడి.
పిల్లడు.
హలో, ఏడ్చావుగా ఎత్తుకుంటే.
బాయ్ చెప్పు.
మీ డాడీ వచ్చారా దీవెన వాళ్ళు మాయా?
రాలేదమ్మా, ఎల్లుండి వస్తారు. మొన్న వచ్చి వెళ్ళారు. తెచ్చుకో మళ్ళీ ఎలా అవుతుంది అది.
<laughs>